ఆ గరళకంఠుడి మెడలో సర్పం ఉన్నంత మాత్రాన అది వచ్చి మనల్ని కాటు వేయదు. ఇంట్లో ఇంకేదైనా సర్పదోషాలుంటే తొలగిపోతాయి. ఆయన మెడలో ఉన్న నాగదేవత అనుగ్రహంతో దుష్టతత్వంతో ఉన్న సర్పాంశ తరంగాలు ఇంట్లోకి రావు.
నమస్కారం గురూజీ.
నమస్కారం అమ్మా.
గురూజీ, మనం ఎన్నో రకాల విషయాల గురించి మాట్లాడుకుంటూ రావడం జరిగింది. అలాగే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మీరు మా ఛానల్ ద్వారా చాలా మంది చెప్పడం జరిగింది. వీక్షకులు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు చాలా మంది కూడా సందేహాలు అడగటం, వీటి గురించి గురూజీని అడగండి, ఎన్నో మంచి మంచి విషయాలు గురూజీ చెప్తూ ఉన్నారు, చాలా సంతోషంగా ఉందని.
సంతోషం. శుభం శుభం.
అందులో ఎక్కువగా అడిగింది ఏంటంటే కళ్ళకి సంబంధించి, అంటే రకరకాల కళలు వస్తూ ఉంటాయి. కొంతమంది ఆ కళలు వచ్చిన వెంటనే కూడా భయపడుతూ ఉంటారు, ఆందోళన చెందుతూ ఉంటారు. వాటిల్లో ప్రధానంగా పాములు కల్లోకి వస్తే వెంటనే భయపడిపోవడం, ఏదన్నా జరుగుతుందో అనో లేకపోతే జరిగిపోయిద్దేమో అన్న దీంతో ఆందోళన చెందుతూ ఉంటారు. పాము కల్లోకి వస్తే మంచిదంటారా, లేకపోతే అదేమన్నా అశుభం అంటారా?
పాము కలలో కనిపించడం అన్నది సహజంగా అందరికీ ఎక్కువగా సర్పం అంటేనే భయం. ఈ సర్పతత్వాన్ని గురించి అనేక మంది అనేక రకాలుగా ఊహాగానాలు ఉన్నాయి. చిత్రాల్లో కూడా అటువంటి కనిపించినా కూడా భయపడే వాళ్ళు ఉన్నారు. గణపతి బొజ్జకి నాగబంధం ఉంది, అది లేకుండా ఉంటే బాగుందని అడిగేవాళ్ళు కొందరు ఉంటారు. అదేవిధంగా శివుడి కంఠాన సర్పం ఉన్నట్టు మాకు భయమేస్తుంది, అది లేకుండా ఉండాలి అని కోరేవారు ఉన్నారు. ఆ రంగనాథ స్వామి ఆదిశేషువు పైన పవళించినట్టు ఉంది, స్వామి మాత్రం పవళించినట్టు వేయగలరా అని, చిత్రించగలరా అని అడిగేవాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాలుగా ఒక భయభ్రాంతులై పెట్టుకోవడానికి ఆలోచనలో సందిగ్ధావస్థలో వస్తుంటారు. నేను వాళ్ళకి ముఖ్యంగా మీకేదైతే దేన్ని చూసి అయితే మీరు పరుగులు తీస్తున్నారో భయపడి నిలబడి ఆగి ఆలోచించండి. మీరు వీధిలో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు వీధి కుక్క వెంటపడుతుంది, పరిగెడితే ఇంకా తరుముకుంటూ వస్తుంది, ఆగితే అది అక్కడితో ఆగిపోయి మెల్లగా తోక ముడుచుకుని వెనక్కి వెళ్ళిపోతుంది. కాబట్టి దేన్ని గురించి మీరు భయపడుతున్నారో ఆ నాగం గురించి కాస్త నిశితంగా ఆలోచిస్తే నాగం ఎక్కడో లేదు, మనలోనే ఓ భాగమై ఉంది, యోగమై కూడా ఉంది. యోగ శాస్త్ర ప్రకారము కుండలిని అనే ఒక నాగతత్వం ప్రతి మనిషిలో మూలాధారంలో 3.5 చుట్టలు చుట్టుకొని పడుకుని ఉంటుంది. తోకని తలతో పట్టుకొని పెనవేసుకొని నిద్రిస్తూ ఉంటుంది యోగ నిద్రలో. అది శక్తి, మన జీవశక్తి. శివం అనే ప్రాణవాయువుతో దానిని సంగమం చేయటమే అనాహత చక్రంలో ముఖ్యమైన కార్యక్రమం. ఆ శివశక్తుల సమ్మేళనంతోనే మనుషులు ప్రతి ఉన్నతమైన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తుంటారు. కాబట్టి ఆ గరళకంఠుడి మెడలో సర్పం ఉన్నంత మాత్రాన అది వచ్చి మనల్ని కాటు వేయదు. ఇంట్లో ఇంకేదైనా సర్పదోషాలుంటే తొలగిపోతాయి.
ఆయన మెడలో ఉన్న నాగదేవత అనుగ్రహంతో దుష్టతత్వంతో ఉన్న సర్పాంశ తరంగాలు ఇంట్లోకి రావు. అదేవిధంగా ఆదిశేషు పట్టుపానుపై ఆ రంగనాథుడికి ఉన్నాడు విష్ణువు. వెంకటేశ్వరుడి భుజ స్కంధాలపైన కూడా నాగాభరణాలు ఉన్నాయి.
అవును.
ఈ నాగాభరణాలు వినాయకుడికి బొజ్జ చుట్టూ నాగాభరణము, ఈ విధంగా నరసింహస్వామికి ప్రభావళిలాగా ఆదిశేషు ఉండటము, ఇవన్నీ ఒక పెద్దలు పూర్వం శిల్పశాస్త్ర ప్రకారం, ఆగమశాస్త్ర ప్రకారం ఆలోచించి ఇంట్లోనికి చెడు నాగతత్వము రాకుండా మనలో ఉండే నాగ చైతన్యం, కుండలిని శక్తి పెంపొందించడానికి ఇటువంటి చిత్రాలను పెట్టారు. శిల్పాల్ని మలిచారు, కొలిచారు.
అవును.
దాన్ని మనం పాటించాలి.
అవును.
నాగము మనలో ఓ భాగమై ఉంది అని గుర్తించాలి.
అంటే ఇలా పూజించే వాళ్ళే కల్లోకొస్తే ఎందుకు భయపడతారు?
ఆ కలలోకి వచ్చినప్పుడు అది కాటేస్తుందేమో, మనోభ్రాంతి, దర్పణం లాంటిది మనస్సు. ఆ నాగం ఏదో తరుముకుంటూ వచ్చి కాటేసినట్టు, ఆ విషం ఒళ్ళంతా ప్రాకినట్టు, నీలి వర్ణంలో మారిపోయినట్టు, ఇలా రకరకాల భయభ్రాంతులై తరుముకుంటూ వస్తే కొండపైకి ఎక్కి అక్కడి నుండి జారి పడిపోయినట్టు,
వెంబడిస్తున్నట్టు కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. పాము వెంబడించినట్టు, కాటేస్తున్నట్టు.
వెంబడిస్తూ కాటేసినట్టు, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా ఎక్కువగా సర్ప దోషము అనేది, కాలసర్ప దోషం అనేది ఎవరికైతే ఉంటుందో కొందరికి స్వల్పంగా ఉంటుంది. రాహువు కేతువులు ఇద్దరు ఛాయాగ్రహాలు, సర్పాంశ గ్రహాలు. ఒకరికి తోక ఉంటుంది, ఒకరికి తల ఉండదు. తల ఉంటే తోక ఉండదు. ఈ విధంగా రెండు ఛాయాగ్రహాలు ఆ సర్పాంశ తత్వంతోనే ఉంటాయి. కాబట్టి మనసులో ఎప్పుడైతే ఆ ఛాయ అనే భయం ఆవహిస్తుందో ఇటువంటి సర్పదోషాలు కనిపిస్తాయి.
అంటే దోషం ఉన్న వాళ్ళకి ఆ విధంగా కలలో కనిపిస్తుందంటారు.
దోషం ఉన్న వాళ్ళకనే కాదు, దాన్ని గురించే ఆలోచిస్తూ పడుకున్న వారికి
అదే భ్రాంతిలో ఉన్న వాళ్ళకి కనిపిస్తుంది అలా.
అటువంటి దుస్వప్నములు రాకుండా ఉండాలనే మనవారు పడుకునే ముందు ప్రశాంతమైన చిత్తంతో నామస్మరణ చేసుకుంటూ ఆ నకులీ ముద్ర అనేది ఇలా ఉంటుంది. ఆ నకులీ ముద్రను చేసుకుంటూ ఆ కుబేరుడి చేతిలో ముంగీస ఉంది, మనల్ని రక్షిస్తుంది అని వేడుకోవాలి. అదేవిధంగా కుమారస్వామి దగ్గర, కౌమారి దగ్గర మయూరం ఉంటుంది. ఆ మయూరము మనల్ని రక్షిస్తుంది. ఓం సాం శరవణ భవాయ నమః అనుకుంటూ ప్రార్థన చేసుకోవాలి.
ఇవన్నీ ప్రార్థనలు చేసుకునే సమయం మన వాళ్ళకి లేదు. 12 గంటల వరకైనా టీవీ చూస్తూ టైం కాలాన్ని వృధా చేస్తుంటారు గానీ, లేకుంటే సెల్ ఫోన్‌లో ఏదో చాటింగ్‌లో, చీటింగ్‌లో ఏవో చూసుకుంటూ ఉంటారు గానీ, ఈ నామస్మరణ 10 నిమిషాలు చేయండి అంటే చేయలేరు.
<chuckles>
ఎప్పుడైతే మనం ఓం అనే తరంగము, లేకుంటే శ్రీం అనే బీజాక్షర విస్ఫోటనము చేయగలిగితే 24 గంటలు గది మొత్తం ఆ శబ్ద తరంగాలు మనల్ని రక్షా కవచంగా ఉంటుంది.
రక్షిస్
మనం వేరే శబ్ద తరంగాలను సృష్టించినప్పుడే ఆ తరంగాలు వెలిక్కెళ్ళిపోతాయి. అటువంటివి అద్భుతమైన మంత్ర విస్ఫోటన బీజాక్షరాలు మనకు అనేక అనేకం ఉన్నాయి. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవడం లేదు. అందుకని దుస్వప్నాలు రాకుండా నేను చిన్న చిన్న రెమెడీస్ చెప్తుంటాను.
ఏం చేస్తే మంచిదంటారు చెప్పండి గురుగారు?
<laughs> దర్భ ఎక్కడైనా దొరుకుతుంది. ఆ దర్భ పుల్లలు తెచ్చుకొని దిండు కింద చిన్న దర్భ పెట్టి పడుకుంటే చాలు. ఆ దర్భకు దూరంగానే ఉంటాయి సర్ప తత్వములు.
ఇంకెక్కువగా కల్లోకి సర్పాలు కనిపించే వాళ్ళు దర్భ పెట్టుకుంటారు.
ఈ దర్భను పెట్టి పడుకుంటే ఖచ్చితంగా అటువంటి దుస్వప్నాలు రావు. అంతేకాకుండా మన వెన్నుపాములోనే పాముంది. ఆ పాము ఉన్నప్పుడు ఇంకొక పాము మనల్ని ఏం చేస్తుంది?
అవసరం.
భయపడవలసిన పనేమి లేదు. మరుసటి రోజు కాస్త ఆవు పేడ, పసుపు, దర్భ ఈ 3 తలపైన పెట్టుకొని స్నానం చేస్తే సరిపోతుంది.
సరిపోతుంది.
ఆ దుస్వప్న ఫలితాలు ఏమైనా ఉంటే కూడా పోతాయి.
పోతాయి.
చాలా సులభమైన చిట్కా ఇది. అది చేసుకుంటే సరిపోతుంది.
అలాగే గురుగారు ఇంకొంతమంది అంటూ ఉంటారు, నాగపాము వెంబడించిన ఇవన్నీ వస్తే మంచిది కాదంటూనే వేసి ఆ మనకి కనిపిస్తున్నట్టుగా కూడా కనిపించినట్టుగా ఉంటే కూడా మంచిది, ఏదో శుభం జరగబోతేనే అట్లాంటి ఇవి కనిపిస్తాయని కూడా కొంతమంది చెప్తుంటారు. అంటే ఒక పక్క చెడు అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారో, మళ్ళీ అదే దీనిలో ఇలా రెడ్ కనిపిస్తే మంచి సంకేతం అని చెప్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ప్రకృతిలో 2 శక్తులు ఉన్నాయి.
<chuckles> అవును.
ప్రకృతి ఉంది, వికృతి ఉంది. లక్ష్మి అనేవాడు లచ్చి అంటుంటాడు.
అవును.
అదే వికృతి. కాబట్టి ఏదో సముదాయించడానికి కొన్ని మార్గాలు, మాటలు ఉంటాయి. అంతేకాని అది కాటేసినా, కాటు వేయకున్నా స్వప్నంలో జరిగేదంతా భ్రాంతి. మన మనోదర్పణం పైన ఒక తెర. ఆ తెరలో చిన్న కదలికలు వెండి తెరలాగా అక్కడ ఉంటుంది. దానిపైన ఇటువంటి భ్రమలనే ఊహాగానాలతో అవి కదిలిపోతూ ఉంటాయి. దాన్ని మనం ఏదైతే దైవరూపంగా ఆరాధిస్తే అదే ఆదిశేషువుగా మారి దీవిస్తూ మనల్ని తోడు నీడగా ఉంటానన్నట్టుగా మనకే గొడుగై తొడుగై ఉంటుంది.
తోడుగా.
కాబట్టి అటువంటి నాగతత్వం ఉన్న చిత్రాలను కూడా పెట్టుకొని ఆరాధిస్తే ఆ భయం అన్నదే అస్సలు ఉండదు.
manasa devi ని స్మరిస్తూ ఇటువంటి సర్పదోషములు రాకూడదు నా మనసులోనికి, ఓ manasa devi, సర్పములకన్నింటికీ రారాణివి నువ్వు అని ఆ అమ్మవారిని వేడుకుంటే ఎటువంటి సర్పదోషములు మన చెంతకు రావు, మన కలలో కూడా రావు.
కనిపించవు. ఒకవేళ కనిపించినా గానీ గురువుగారు చెప్పినట్లు ఆ పరిహారం ఏదైతే ఉందో దర్భ, ఆవు పేడ, పసుపు తీసుకొని కొంచెం
తలపైన పెట్టి స్నానం
చేసినా లేకపోతే స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని చేసినా దోషాలేమి
చేసినా మంచిదే. అంతేకాకుండా పిడికెడు రాళ్ళ ఉప్పు బకెట్లో వేసేసుకొని స్నానం చేస్తే ఆ సముద్ర స్నానం చేసినట్లే.
వేసుకొని చేసినా గూడా
ఆ ఉప్పు కరిగి నీటిలో ఉప్పు నీరుగా మారి ఎక్కడి నుండో సముద్రం నుండే వస్తుంది అది.
అవును.
కాబట్టి ఆ స్నానం చేసిన వెంటనే ఆ దోషాలు ఏమైనా ఉంటే కొట్టుకుపోతాయి. అది సులభమైన మార్గం.
ఒకవేళ నిద్రలో ఉలిక్కిపడి లేచినా మీరు ఇందాక చెప్పిన మంత్రం ఏదైతే ఉందో అదొక్కసారి స్మరించుకున్నా
అంతే. ఓం శ్రీమాత్రే manasa devi నమః అనుకుంటే చాలు, చక్కటి ఫలితాలు ఉంటాయి.
కొంచెం ఆ కంగారంతా భయం తగ్గి మళ్ళీ కొంచెం శాంతపడి ప్రశాంతంగా పడుకోవడానికి ఉంటుంది.
బాగుంటుంది.
సో ఈ విధంగా అంటే ఎవరెవరైతే స్వప్నంలో ఇలా పాములు కల్లోకి వస్తున్నాయని అనుకుంటూ ఉన్నారో దానికి చక్కగా గురువుగారు మంచి పరిష్కారం అయితే చెప్పడం జరిగింది. మంత్రం అయితే ఏం చదువుకోవాలి, లేదంటే తర్వాత రోజు ఏం చేస్తే మీకు ఆ దోషం అనేది పోతుందని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని పాటిస్తే మీకు ఎటువంటి భయాలు ఉండవు, ఆందోళన ఉండవు.
శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.